తెలుగమ్మాయి అంటే గ్లామర్కి చాలా దూరంగా, కేవలం సాంప్రదాయబద్ధంగా కనిపిస్తారు అన్న టాక్ ఉంటుంది. కానీ దాన్ని ఎప్పుడో బ్రేక్ చేసేసింది తేజస్వి మదివాడ. తాజాగా తన ఉప్పొంగే ఎద అందాలతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హైదరాబాద్కి చెందిన ఈ హాట్ బొమ్మ బిఏ మాస్ కమ్యూనికేషన్లో గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేసుకుంది. మొదటగా డాన్స్ ట్యూటర్గా పనిచేసిన ఈ అమ్మడు తర్వాత హీరోయిన్గా మారింది. టాలీవుడ్లో తనదైన స్టైల్లో ఆడియన్స్ని అలరించేందుకు సిద్ధమైంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో చిన్న పాత్రలో కనిపించి టాలీవుడ్కి ఎంటర్ అయిన ఈ అమ్మాడి మనం, హార్ట్ అటాక్ చిత్రాల్లో కూడా అలరించింది. ఇక ఐస్ క్రీమ్ చిత్రంతో బాగా పాపులర్ అయిపోయింది తేజస్వి. ఐస్ క్రీమ్ సిరీస్లో రామ్ గోపాల్ వర్మ తేజస్విలోని అందాలను మొత్తం చూపించేశాడని చెప్పొచ్చు. అన్ని యాంగిల్స్లోనూ చూపించి మంత్రముగ్ధుల్ని చేసేశారు. ఆమె సెక్సీ అందాలకు యావత్ ప్రేక్షక లోకం ఫిదా అయిపోయింది. దాదాపు 20కి పైగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మెప్పించిన తేజస్విని బాబు బాగా బిజీలో మెయిన్ లీడ్లో కూడా నటించింది. ఘాటైన అందాలతో మైమరపించిందని చెప్పాలి. ఇటీవలి కాలంలో తేజస్వి గ్లామర్ విషయంలో ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వట్లేదు. సినిమా ఛాన్సెస్ కూడా పూర్తిగా తగ్గిపోయాయి. దీంతో మరింత గ్లామర్ డోస్ని పెంచేసింది. ఎక్కడా రాజీ పడకుండా తన మత్తెక్కించే అందాలను నెటిజన్లకు చూపిస్తోంది. సోషల్ మీడియాలో అభిమానులు కూడా పెరుగుతున్నారు ఈమెకు. ఆమె ఘాటైన అందాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.